Hello friends, welcome to my YouTube channel. నేను SRINIVAS REDDY PALAM. ఈ వీడియోలో మీకు నేను వాచ్ అవర్స్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారో ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. చాలామందికి వాచ్ అవర్స్ ఇంపార్టెన్స్ గురించి తెలిసే ఉంటుంది. మన యూట్యూబ్ ఛానల్ మానిటైజ్ అవ్వాలంటే మనకి వాచ్ అవర్స్ అనేవి టార్గెట్గా ఉంటుంది. ఆ వాచ్ అవర్స్ రీచ్ అయిన తర్వాతనే మనకి మానిటైజేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ వాచ్ అవర్స్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు యూట్యూబ్ వాళ్ళు అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. నేను ఒక అనాలసిస్ ద్వారా మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. సో ఇది నా యూట్యూబ్ ఛానల్లో ఉన్న ఒక వీడియో, నేను నిన్న అప్లోడ్ చేశాను. సో ఈ వీడియో అప్లోడ్ చేసినప్పుడు మనకి టోటల్గా ఎన్ని వ్యూస్ వచ్చాయి అప్లోడ్ చేసినప్పటి నుంచి అంటే ఇక్కడ మనకు కనిపిస్తుంది, చూడవచ్చు. ఇక్కడ మనకి డాష్ బోర్డు క్లిక్ చేయగానే డాష్ బోర్డులో కనిపిస్తుంది. ఇక్కడ వ్యూస్ అనేవి సిక్స్టీ సిక్స్ ఉన్నాయి. అండ్ మనకి ఇక్కడ యావరేజ్ వ్యూ డ్యూరేషన్ ఇది వన్ పాయింట్ వన్ వన్ ఉందండి. ఇక్కడ వన్ పాయింట్ వన్ వన్ ఉంది అంటే వన్ మినిట్ లెవెన్ సెకండ్స్ మనకి వాచ్ అవర్ డ్యూరేషన్ అని మనం అనుకోవచ్చు. అంటే వాచ్ అవర్స్లో మనకి ఇది ఈ ఈ ఒక్క వీడియోని మొత్తానికైతే వాళ్ళు ఒక నిమిషం పదకొండు సెకండ్లు వాచ్ చేశారు అని మనకు అర్థమవుతుంది. టోటల్గా ఎన్ని వ్యూస్ ఉన్నాయండి? సిక్స్టీ సిక్స్ ఉన్నాయి. సో సిక్స్టీ సిక్స్ వ్యూస్ మనకి one point one one seconds average view duration ఉంది. సో టోటల్గా వాచ్ అవర్ ఎలా క్యాలిక్యులేట్ అవుతుంది మరి వాచ్ అవర్ మీకు నేను చూపిస్తాను క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి. సో ఇది క్యాలిక్యులేటర్ క్యాలిక్యులేటర్ ఓపెన్ చేస్తున్నాను. నాకు ఇక్కడ టోటల్ వ్యూస్ వచ్చి సిక్స్టీ సిక్స్ ఉన్నాయి. Sixty six into one minutes అండి. సిక్స్టీ సిక్స్ వ్యూస్ మనకు ఒక్కొక్క వ్యూలో వన్ మినిట్ మనకి చూశారు అని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి సిక్స్టీ సిక్స్ మినిట్స్ వచ్చినట్టు. సో ఇక్కడ సిక్స్టీ సిక్స్ మినిట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ లెవెన్ సెకండ్స్ అలాగే ఉన్నాయి. అంటే ఒక్కొక్క వీడియోలో లెవెన్ సెకండ్స్ కూడా మనం క్యాలిక్యులేట్ చేయాలి కాబట్టి లెవెన్ సెకండ్స్ చూసింది. అలాంటివి ఎన్నిసార్లు చూశారు అంటే సిక్స్టీ సిక్స్ చూశారు. సో ఇక్కడ సిక్స్టీ సిక్స్ ఇంటూ మనకి ఎన్ని సెకండ్స్ అండి? లెవెన్ సెకండ్స్ అంటే seven twenty six seconds. So ఇది మినిట్స్లో కన్వర్ట్ చేయాలంటే మనం దీన్ని ఏం చేయాలి? సిక్స్టీతో డివైడ్ చేయాలి. సిక్స్టీతో డివైడ్ చేస్తే మనకి ఎన్ని మినిట్స్ వచ్చాయండి? ట్వెల్వ్ పాయింట్ వన్ మినిట్స్ వచ్చాయి. ట్వెల్వ్ పాయింట్ వన్ మినిట్స్ మనం ఇందాక ఆల్రెడీ చూసాం. ఒక్కొక్క వీడియోని వన్ మినిట్ లెవెన్ సెకండ్స్ అనుకున్నాం కాబట్టి మనం ఓన్లీ లెవెన్ సెకండ్స్కి క్యాలిక్యులేట్ చేస్తే ఇక్కడ ట్వెల్వ్ పాయింట్ వన్ మినిట్స్ వచ్చింది. అలాగే మనకి sixty six into one minute. So ఇవి టోటల్గా యాడ్ చేయాలి. ఇప్పుడు sixty six plus twelve point one అంటే ఇది seventy eight point one minutes అయినాయండి. సెవెంటీ ఎయిట్ పాయింట్ వన్ నిమిషాలైనాయి, డెబ్బై ఎనిమిది పాయింట్ ఒకటి నిమిషాలైనాయి. దీన్ని మనము అవర్స్లోకి కన్వర్ట్ చేయాలంటే బై ఏం చేయాలి? ఒక గంటకి అరవై నిమిషాలు కాబట్టి మనము ఇప్పుడు సెవెంటీ ఎయిట్ పాయింట్ వన్ని బై వన్ని సెవెంటీ ఎయిట్ పాయింట్ వన్ని అరవైతో డివైడ్ చేయాలి. అప్పుడు మనకి ఎంత వస్తుంది చూడండి, వన్ పాయింట్ త్రీ వస్తుంది. అరౌండ్గా వన్ పాయింట్ త్రీ అవర్స్ వచ్చినట్టు. సో ఇప్పుడు దీన్ని నేను క్లిక్ చేసి చూస్తే, గో టు వీడియో అనలిటిక్స్ చూస్తే, సో చూడండి, గో టు వీడియో అనలిటిక్స్ చూస్తే వాచ్ టైమ్ అవర్స్ ఎంత ఉందండి? ఇక్కడ వన్ పాయింట్ త్రీ అవర్స్ ఉంది. చూడొచ్చు ఇక్కడ watch time hours one point three hours. So ఇలా మనకి వాచ్ టైమ్ అవర్స్ అనేది క్యాలిక్యులేట్ అవుతాయి. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఎప్పుడైనా మనకి వాచ్ అవర్స్ క్యాలిక్యులేట్ అయ్యి దేన్ని బట్టి చూ మనకి డిసైడ్ అవుతుంది అంటే మన వీడియోని మనం ఎంత అట్రాక్టివ్గా చేసాము, ఎన్ని నిమిషాలు వాళ్ళు యావరేజ్గా చూస్తున్నారు. ఇప్పుడు అరవై ఆరు మంది ఒకేలాగా చూసింటారా అంటే అరవై ఆరు మంది ఫుల్గా చూసిండకపోవచ్చు, కొంతమంది ఫుల్గా చూసిండొచ్చు. బట్ మొత్తానికైతే మనకి ఇక్కడ యావరేజ్ వ్యూ డ్యూరేషన్ బట్టే మనకి టోటల్గా ఈ particular video watch hour calculate అవుతుంది. సో ఈ వాచ్ అవర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఇక్కడ మీరు ఎర్న్లో చూసుకుంటే మీకు ఈ వాచ్ అవర్స్ని బట్టే మనకి మానిటైజేషన్ అయిందా లేదా అనేది మనకి డిసైడ్ చేయబడే ఫ్యాక్టర్ అనమాట. ఇక్కడ వాచ్ అవర్స్ మనకి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ three thousand four hundred sixty eight public watch hours ఉన్నాయి. మొత్తానికి four thousand watch hours reach అవ్వాలి. రీచ్ అవ్వాలి అంటే ఈ వాచ్ అవర్స్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్క వీడియోలో కూడా మనకి వాచ్ అవర్స్ అనేది డిసైడ్ అయ్యే ఫ్యాక్టర్, డిసైడ్ చేస్తుంది మనకి మానిటైజేషన్ అనేది అవుతుందా లేదా అనేది. కాబట్టి ఇక్కడ ఇలా మనకి వాచ్ అవర్స్ అనేది క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఇది యూట్యూబ్ అల్గారిథం అని నేను అనుకుంటున్నాను. ఈ అల్గారిథం మీకు నచ్చితే కనుక మీరు కూడా నా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలా కాదు ఇంకోలాగా ఏమైనా క్యాలిక్యులేషన్ జరుగుతుంది అంటే కూడా మీరు నాకు కామెంట్స్ రూపంలో మీరు మెన్షన్ చేయవచ్చు, తెలపవచ్చు అండి. సో that నేను కూడా నా యూట్యూబ్ వీడియోని ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. వీడియో మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, అలాగే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు మన యూట్యూబ్ ఛానల్ నుండి మీరు రిసీవ్ చేసుకోవాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you for watching this video. Wish you all the best for your YouTube channel success and monetization.